హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి బ్యాగులన్నీ అనుకుంటున్నారా? ఏం లేదు, లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా పొంగల్ షాపింగ్ చేశానని. మరి ఆ పొంగల్ షాపింగ్ నేను ఏం చేశాను అని మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. అలా అని ఏదో ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. పొంగల్ త్రీ డేస్కి తగ్గట్టు ఒక త్రీ డ్రెస్సులు తీసుకున్నాను, మరి ఎక్కువ ఏం కాదు. ఒక్కొక్కటి చూపిస్తాను, ఎలా ఉందో, నా సెలెక్షన్ బాగుందా లేదా మీరు కామెంట్ చేయండి. అలానే ఒక్కో డ్రెస్ వేసి కూడా చూపిస్తాను. ఏ డ్రెస్ నాకు సూట్ అయ్యిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయమన్నాను కదా అని నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు ప్లీజ్. ఇదిగోండి ఫస్ట్ డ్రెస్ ఇది. ఇది three piece kurta set, dark green colour. ఇది టాపు సైడ్ కట్ వచ్చింది, నెక్ దగ్గర కొంచెం వర్క్ వచ్చి త్రీ ఫోర్త్ హ్యాండ్స్. అలానే బాటము బాటమ్ కూడాను కొంచెం బాటమ్ కాల్ దగ్గర కొంచెం వర్క్ వచ్చింది. దుపట్టా మాత్రం నాకు బాగా నచ్చింది. నేనైతే దుపట్టా చూసే డ్రెస్ తీసుకున్నాను. ఇదిగోండి ఇలా వస్తుంది దుపట్టా. డ్రెస్ అంతా నార్మల్గా సింపుల్గా ఉంది, దుపట్టా కొంచెం హెవీగా ఉంది కనుక బాగానే నచ్చింది నాకైతే. ఇదిగోండి డ్రెస్ వేసుకొని చూపిస్తాను. ఇదిగోండి డ్రెస్ అయితే నాకు ఇలా ఉంది. పైన ఇదంతాను షైనింగ్ క్లాత్ అయితే షైనింగ్ వస్తుంది. వీడియోలో మీకు తెలుస్తుందో లేదో మరి నాకు తెలియదు, కానీ బయట మాత్రం కొంచెం క్లాత్ షైనింగ్ ఉంది. అలాగే దుపట్టా కూడాను చాలా బాగుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ టైప్లో దుపట్టా మీద కొంచెం వర్క్ ఉంది. నెక్ దగ్గర కూడాను కొంచెం వర్క్ ఉంది. సింపుల్ లుక్ ఉంది. మీరు మీ దుపట్టా ఒకటే కొంచెం హెవీగా ఉంది, రెండు కవర్ అయిపోతాయి. చాలా బాగుంది. పార్టీ వేర్లో కూడా నాకు వేసుకోవడానికి బాగుంటుంది ఎక్కడికి వెళ్ళినా సరే అకేషన్స్కి అని నాకైతే నచ్చింది. అలానే ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది కామెంట్ చేయండి. మీకు ఏ ఈ మూడు డ్రెస్సుల్లో ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ డ్రెస్సు ఈ డ్రెస్ అయితే అంబ్రెల్లా టైప్ వచ్చింది. ఈ కలర్ కూడా నా దగ్గర లేదు. ముందుది ఆల్రెడీ ఈ సైడ్ కట్ తీసుకున్నాను కదా, అందుకని ఇది అంబ్రెల్లా టైప్ తీసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్క మోడల్లో త్రీ డ్రెస్సులు సెలెక్ట్ చేసుకున్నాను. ఇది కూడాను క్లాత్ షైనింగే ఉంది, బార్డర్లు వచ్చాయి, కొంచెం వర్క్ ఉంది కదా, బాగుంది. ఇది ప్రాపర్ సెట్ అని మూడును, ప్యాంటు, టాపు, బా దుపట్టా. ప్యాంటు కూడాను కొంచెం వర్క్ వచ్చింది.
దుపట్టా కూడా నాకు బాగా నచ్చింది. ఇది కూడాను మొత్తం బార్డర్లో వర్క్ ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ డ్రెస్ కూడా వేసి నేను చూపిస్తాను. ఈ డ్రెస్ నాకు ఎలా ఉందో కూడాను చూడండి, అలానే కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ డ్రెస్ వేసుకున్నాను. మొత్తం ఫ్రాక్ టైప్ వచ్చింది, చున్నీ అంతాను దుపట్టా వర్క్తోని బాగానే ఉంది. క్లాత్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది కూడా పార్టీ వేర్కి తగ్గట్టుగా అయితే ఉంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు, వర్క్ మొత్తం వచ్చింది, బాగుంది. ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది. ఇంకా రిమైనింగ్ లాస్ట్ డ్రెస్ ఇదేని. ఇది కొంచెం వెస్ట్రన్ టైప్లోన floor touch long long frock type floor touch వచ్చింది. ఇది ఒక్కటి సపరేట్ ఫ్రాక్ టైప్ అనమాట. దీనికి ప్రాపర్ సెట్ ఏం లేదు, ప్యా ప్యాంటు దుపట్టా దీంతో ఇవ్వలేదు. ఇది ఫ్రాక్ టైపు. దీనికి నేను సపరేట్గా మళ్ళీ దుపట్టా ఉన్ను లెగ్గిన్ తీసుకున్నాను. ఇది ఫ్లోర్ టచ్ బాగా బాగానే ఉంది, వెస్ట్రన్ టైప్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కో మోడల్లో తీసుకున్నాను. ఇది దుపట్టా సేమ్ కలర్లోనే మ్యాచింగ్ తీసుకున్నాను నేనైతే. ఇది నెట్ టైప్లో వచ్చింది, బాగానే అనిపించింది నాకు. అలానే లెగ్గిన్ కూడాను దీనికి మ్యాచింగ్ లెగ్గిన్ సపరేట్గా తీసుకున్నాను. ఈ డ్రెస్ కూడా వేసి చూపిస్తాను. ఈ డ్రెస్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఇదిగోండి ఈ డ్రెస్సు సరిగా ఇంకా ఆల్ట్రేషన్ చేయించలేదు. ఈ డ్రెస్ ఇలా వచ్చింది. ఇదండి దుపట్టా ఫ్లోర్ టచ్ అనేది వచ్చింది. నడుము దగ్గర కొంచెం వర్క్ బెల్ట్ టైప్లో వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కూడా వచ్చాయి. ఇదిగోండి ఇది కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఈ ఇయర్ అయితే పండగ షాపింగ్ నాది మొత్తానికి ఫినిష్ చేసి నాకు నచ్చిన ఒక మూడు డ్రెస్సులు తీసుకున్నాను. ఇందులో ఈ మూడు డ్రెస్సుల్లో మీకు ఏ డ్రెస్ నచ్చింది, నాకు ఏ డ్రెస్ సూట్ అయిందనేసి మీరు అనుకుంటున్నారు కామెంట్ చేయండి. వీడియోస్ చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share, subscribe. Thanks for watching.